మరి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు అమ్మ ఒడి అని చెప్పేసి ఇద్దరు బిడ్డలకి డబ్బులు ఇస్తానని చెప్పేసి ఒకళ్ళకి ఇచ్చి మోసం చేశాడు. ఈరోజు ఇద్దరు పిల్లలున్నా, ముగ్గురు పిల్లలున్నా, మీ ఇంట్లో మనవాళ్ళు, కొడుకులు లేకపోయినా, కూతుర్లు లేకపోయినా, మనవాళ్ళు, మనవరాళ్ళు, మరి అందరికీ వస్తున్నాయా? మరి అన్నదాత సుఖీభవ అయితే చంద్రబాబు నాయుడు గారు ప్రతి రైతు కుటుంబానికి కూడా 20,000 రూపాయలు ఇవ్వబోతా ఉన్నారు. అది కూడా ఈ నెలలోనే ఇస్తారు. ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు, జిల్లా వరకు నరసరావుపేట దాకా మనం ఎక్కడైనా ఫ్రీగా ఆడవాళ్ళ వరకు బస్సు ఫ్రీగా మరి నడిపిస్తా ఉన్నారు. 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నారు. మొట్టమొదట దేశంలో గ్రామీణ ప్రాంతాల్లో, పల్లెటూర్లలో ఆడబిడ్డల కోసం గ్యాస్ స్టవ్లు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇస్తుంది కూడా చంద్రబాబు నాయుడు గారే. అట్లాగే టౌన్లో అన్నా క్యాంటీన్లను తెరిచారు. 5 రూపాయలకి నిజంగా మరి ఆకలి కొని ఆకలితో ఏ పేదవాడు చనిపోకూడదని చెప్పేసి 5 రూపాయలకి టీ కూడా రాదు, 5 రూపాయలకి భోజనం ఇస్తా ఉన్నారు. రాష్ట్రంలో మన పిల్లలందరినీ మనం కష్టపడి చదివించుకుంటున్నాం. ఉద్యోగాలు ఎట్లా? ఉద్యోగాలు రావాలంటే కంపెనీలు రావాలి, అవి వస్తేనే అని చెప్పేసి ఇప్పటికి 9 లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రాన్ని పెట్టుబడి పెట్టి తెప్పించారు. అవి నిర్మాణం పూర్తయితే మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి. అట్లాగే ఒక కంపెనీ పెడితే కొంతమందికి ఉద్యోగాలు వస్తాయి, కొంతమందికి ఉపాధి దొరుకుద్ది. ఇవన్నీ కూడా ఈ రాష్ట్రం 5 సంవత్సరాలుగా వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఉన్న కంపెనీలు పారిపోయే పరిస్థితి నుంచి మళ్ళీ ఒక నమ్మకం, ఒక భరోసాని పారిశ్రామికవేత్తల్లో కలగజేసి ఈరోజు తీసుకొస్తా ఉన్నారు. మొట్టమొదట ఎన్టీ రామారావు గారు 35 రూపాయలతో మొదలుపెట్టాడు పెన్షన్ పథకాన్ని. ఈ దేశంలో సామాజిక పెన్షన్లను ప్రవేశపెట్టింది ఘనత ఎన్టీ రామారావు గారు. దాన్ని రాజశేఖర రెడ్డి గారి టైంలో 200 చేశారు. చంద్రబాబు గారు వచ్చి ఒకేసారి 1000 రూపాయలు చేశాడు, 200కి 5 రెట్లు పెంచాడు. మళ్ళీ అదే పీరియడ్లోనే 1000ని 2000 చేశాడు. 2000ని 3000 చేస్తానని చెప్పేసి 5 సంవత్సరాలు 250 రెండేళ్ళు, 250 ఏడాది, 250 ఏడాది అట్లా పెంచుకుంటూ వచ్చాడు 5,000. చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైతే మాట అన్నారో ఆ మాట అన్న ప్రకారం ఆ రోజు 4000 ఇస్తున్నారు. ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళకి 6000 ఇస్తున్నారు. పూర్తిగా మంచాన పడి ఉన్న వాళ్ళకి, కాళ్ళు చేతులు పనిచేయని వాళ్ళకి మరి 10,000 రూపాయలు కూడా అందిస్తూ ఉన్నారు. కొంతమంది అయితే మానసికంగా ఇదై ఎటువంటి ఇది లేదు, మన స్పృహలోనే ఉండరు. వాళ్ళకి అందరికీ ఒక మనిషి ఉండాలి, చేయాలని చెప్పేసి మరి ఆ ఇంట్లో ఆ తల్లి మరి పనికి పోకుండా బిడ్డను కనిపెట్టుకొని ఉండాలని చెప్పి 15,000 రూపాయలు ఇస్తా ఉన్నారు.
ప్రతిపక్షాలు ఇవాళ ఊర్లల్లో గొడవలు పెట్టాలా, కొట్లాటలు పెట్టాలా, తగాదాలు పెట్టాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు.
చేస్తుర్రు, మరి ఏం చేస్తాం?
ఇప్పుడు సంవత్సరం ఎలక్షన్ రోజు, ఎలక్షన్ ముందు రోజు, ఎలక్షన్ తర్వాత రోజు నానా రకాల గొడవలు సృష్టించారు.
అన్ని చూసుకోవాలి
మరి అదే అధికారం మనకు వచ్చినా కానీ మనం ప్రశాంతంగా ఈ పల్లెలు బాగుండాలి, పల్లెలు అభివృద్ధి చెందాలి అనే ఒక ఆలోచనతోటి ఈరోజు ఎక్కడ మనం గొడవల్ని ప్రోత్సహించట్లే.
లేవు, బాగానే ఉన్నాయి.
మన నియోజకవర్గంలోనే 800 కోట్ల రూపాయలతోటి రాబోయే రోజుల్లో ప్రతి ఇంటికి కూడా కృష్ణా నీళ్లు, మన నీళ్లు బోరింగ్ నీళ్ళు కాకుండా కృష్ణా జలాలు ఫిల్టర్ చేసి అక్కడి నుంచి క్లోరినేషన్ చేసి మంచి స్వచ్ఛమైన వాటరు రాబోయే సంవత్సరం సంవత్సరన్నర కాలంలో ప్రతి ఇంటికి కూడా ఇవ్వబోతా ఉన్నాం. ఒకటి వరికపూడి సెల, రెండు 100 పడకల ఆసుపత్రి. చూస్తారు, నువ్వు చూస్తావు, నీ మాట అన్నావు కదా, నువ్వు చూస్తావు. నువ్వు చూడలేదనుకో పెద్దమ్మా, నువ్వు చూడకపోతే నేను మళ్ళీ వచ్చి ఓటు అడగను. రాజకీయాల గురించి జీవితంలో మాట్లాడను.
అది కాదు స్వామి, అందరూ
ఊర్లల్లో తర్వాత ఈ పైపులన్నీ తీసేస్తాం. కాలువలు, రోడ్లు ప్రయారిటీ బేస్ మీద మేము అన్ని రోడ్లు కూడా చేపిస్తాం. మీరు మాత్రం మన కోసం ఎవరు ఆలోచిస్తున్నారు, ఎవరు పని చేస్తున్నారు అనేది ఉండాల. ఏ నాయకుడు పని చేస్తాడో వాళ్ళ నోట్లేసి 2 సార్లు 3 సార్లు గెలిపించుకుంటే ఈ నియోజకవర్గం బాగుపడద్ది. ఇప్పుడు 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాడు.
పల్లె అక్కడ కమ్మ ఇంట్లో కూకొని జరుపుకుంటారు పింఛన్తో, దండం పెట్టుకుంటారు. 6,000 పింఛన్, 4,000 పింఛన్తో.
అది ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని ఎందుకు పంపించాడంటే, మనం ప్రజలకు ఇచ్చిన హామీలు అన్నీ కూడా ఒక సంవత్సరంలో చేయలేము, కానీ చేసినవి చెప్పండి, ఇది ఒక అడుగు మాత్రమే, అందుకనే తొలి అడుగు అని చెప్పి ఆయన కార్యక్రమం పెట్టి భవిష్యత్తులో మేము చెప్పినవి చేస్తాం, చెప్పనివి కూడా చేస్తాం.
మరి
ఇది మీకు తెలియజేయడం కోసం బాబు గారు మమ్మల్ని అందరూ చెప్పండి.
కోరి వెళ్తారు. మళ్ళీ ఆయన.